ఒకప్పటి పార్టీ కంచుకోటైన ఉత్తరప్రదేశ్లోని అమేఠీ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. ఇక్కడి నుంచి ఆ పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా పోటీ చేస్తారని జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై బీజేపీ ఎంపీ స్మృతి ఇరానీ తాజాగా స్పందిస్తూ రాహుల్ గాంధీపై విమర్శలు చేశారు. అమేఠీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న స్మృతి కాంగ్రెస్పై మరోసారి విరుచుకుపడ్డారు. పోలింగుకు ఇంకా 27 రోజులే ఉందని, కానీ ఇంకా కాంగ్రెస్ తమ అభ్యర్థిని ప్రకటించకపోవటం వారి అహంకారానికి నిదర్శనమని అన్నారు. రాబర్ట్ వాద్రాను ఉద్దేశిస్తూ ఈ స్థానంపై రాహుల్ గాంధీ బావ కన్నేశారని అన్నారు. ఒకప్పుడు ప్రజలు బస్సులో వెళ్లే సమయంలో సీట్ల కోసం కర్చీఫ్ వేసుకునేవారని, ఇప్పుడు రాహుల్ కూడా తన సీటును బుక్ చేసుకునేందుకు అలానే చెయ్యాలేమో అంటూ కేంద్ర మంత్రి ఎద్దేవా చేశారు. ఐదో విడత పోలింగ్లో భాగంగా అమేఠీ స్థానానికి మే 20న ఎన్నికలు జరగనున్నాయి. సిట్టింగ్ ఎంపీగా ఉన్న స్మృతి ఇరానీ వరుసగా రెండోసారి బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు. 2019 కంటే ముందు వరుసగా 3 సార్లు రాహుల్ విజయం సాధించారు. గతంలో గాంధీ కుటుంబ సభ్యులు సోనియా, రాజీవ్, సంజయ్ కూడా ఇక్కడి నుంచి గెలుపొందారు. ఒకప్పుడు కాంగ్రెస్కి మంచి పట్టున్న ఈ ప్రాంతంలో ఇప్పుడు హస్తం ఆదరణ కోల్పోతూ వస్తోంది. గత ఎన్నికల్లో అమేఠీలో రాహుల్ ఓటమి ఆ పార్టీని గట్టిగా దెబ్బతీసింది. ఈ నేపథ్యంలోనే తాజా ఎన్నికల్లో వారి కుటుంబ సభ్యులు ఇక్కడి నుంచి పోటీ చేస్తారా లేదా అన్నది సందిగ్ధంగా మారింది. ఇటీవల రాబర్ట్ వాద్రా చేసిన వ్యాఖ్య చర్చనీయాంశంగా మారింది. అమేఠీ ప్రజలు తన ప్రాతినిధ్యాన్ని కోరుకుంటున్నారని, ఇక్కడ తన అభ్యర్థిత్వంపై సరైన సమయంలో పార్టీ నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. మరోవైపు రాహుల్ ఇక్కడి నుంచి పోటీపై స్పందిస్తూ పార్టీ చెప్పినట్లే నడుచుకుంటానని అన్నారు. ఆయన ప్రస్తుతం బరిలో ఉన్న కేరళలోని వాయనాడు స్థానానికి ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. ఇక అమేఠీలో నామినేషన్ సమర్పణకు మే 3 చివరి తేదీ. దీంతో వయనాడ్ పోలింగ్ తర్వాత అమేఠీలో రాహుల్ పోటీపై ప్రకటన వచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.